Hello everyone, welcome back to our channel lovely Cheshvika. Already తమ్నేలో చూశారు కదండి. అవునండి, మీరు చూసింది నిజమే. శివరాత్రి రోజు మా ఇంట్లో సంక్రాంతి పండుగ చేసుకుంటున్నాము. అది ఎలా జరిగింది అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరింకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇప్పుడు మా ఇంట్లో నుంచి నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్తున్నానండి. మా అత్తయ్య వాళ్ళు మేము కూడా పక్క పక్కనే ఉంటాము. సేమ్ మా ఇంట్లో లోపల ఎలా ఉంటుందో మా అత్తయ్య వాళ్ళది కూడా అలాగే ఉంటుంది. ఇది మా అత్తయ్య వాళ్ళ దేవుడి గది అనమాట. సేమ్ ఇదే ప్లేస్లో మా ఇంట్లో కూడా దేవుడి గది ఉంటుంది. బట్ ఇలా అయితే ఉండదు ఇంత పెద్దగా. మా అత్తయ్య వాళ్ళు మాత్రం ఇలా డిజైన్ చేయించుకున్నారు. మా ఇంట్లో కూడా ఇలాగే పెడదాం అనుకున్నారంట. బట్ మా హస్బెండ్ వద్దు నాకు అంత పెద్దదని చెప్పారట. సో చిన్నగా అయితే ఉంటుంది మా ఇంట్లో, చిన్న చెక్క అయితే వేసి. ఇంకా మా ఇంట్లో వర్క్ అంతా చేసేసుకున్న తర్వాత ఇంకా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చి పని అయితే స్టార్ట్ చేసేసానండి. ఇక్కడ నేను ఆయిబూరులు చేద్దామని చెప్పేసి శనగపిండిని 5-6 గంటలు నానబెట్టుకుని దాన్ని మిక్సీలో వేసి గ్రైండ్ చేసేసి ఇడ్లీ పాత్రలో ఇడ్లీలా పెట్టేసుకున్నాను. వీటిని నేను అత్తయ్య వాళ్ళ స్టవ్ మీద పెట్టి నేనైతే ఇంట్లోకి వెళ్ళి వర్క్ చేసేసుకున్నానండి. నా వర్క్ అయ్యేలోపు ఇవి కూడా అయిపోయాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, సేమ్ ఇడ్లీలాగానే ఉన్నాయి కదా. వీటిని మనం గ్రైండర్లో వేసుకుంటే చాలా ఈజీగా విడిపోతాయి అన్నమాట, ఉండలు లేకుండా. అదే మిక్సీలో వేసుకుంటే కొంచెం ఉండలు అనేవి కడతాయి, వాటిని తీసుకోవడానికి కొద్దిగా టైం పడుతుంది. నాకు ఈ శనగపప్పుతో ఆయిబూరలు చేయడమే వచ్చండి. వేరేగా ఇంకో బూర ఏదో చేస్తారు కదా, అదైతే రాదు. అందులోనే నాకు ఆయిబూరలు అంటేనే ఎక్కువగా ఇష్టం. సో అందుకని ఈ బూరలే మా ఇంట్లో ఏ పండగ అయినా సరే ఈ బూరలే చేస్తానన్నమాట. మీలో ఎంతమందికి ఆయిబూరలు అంటే ఇష్టమో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంతకీ శివరాత్రి రోజు సంక్రాంతి పండుగ ఎందుకు చేస్తున్నాం అనేది చెప్పలేదు కదండి. యాక్చువల్గా అత్తయ్య వాళ్ళు ఎవ్రీ ఇయర్ కూడా సంక్రాంతి రోజే పండుగ అనేది చేస్తారండి. బట్ ఈ ఇయర్ ఏమైంది అంటే మా ఆడపడుచుపాల పాప సంక్రాంతి టైంలోనే మెచ్యూర్ అయింది కదా. సో అందుకని చెప్పేసి అత్తయ్య కుదరలేదు అని సంక్రాంతి రోజు పండగ అయితే చేయలేదు. ఇంకా అప్పుడు కుదరలేదని చెప్పేసి అత్తయ్య ఈ శివరాత్రి రోజు సంక్రాంతి పండుగ అయితే చేస్తున్నారు. ఇలా సంక్రాంతి రోజు పండగ చేసుకోవడానికి కుదరలేని వాళ్ళు ఎవరైనా సరే మా సైడ్ ఏంటి అంటే శివరాత్రి రోజు సంక్రాంతి పండుగ అనేది చేసుకుంటారు. ఇంకా మా పనిలో మేము బిజీగా ఉంటే ఈలోపు మా చిరుతల్లి వచ్చి క్వశ్చన్స్ వేస్తుందనమాట, ఇదేంటి అదేంటి అని చెప్పేసి. మార్నింగ్ నుంచి ఏమీ తెలియదు. నేను తను అడిగిన క్వశ్చన్స్కి అన్నం తిను అని అన్నాననేసి వద్దు తిన్ను అని ఇక్కడ సమాధానం అయితే చెప్తుంది.
పచ్చడి వేసుకొని తింటావా?
అట్టు టమాటా పచ్చడి వేసుకొని తింటుంది తల్లి.
బాయ్.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పనా, మా ఇంట్లో ఏ పండగ చేసుకున్నా సరే టైంకి టిఫిన్ తినే వాళ్ళకి మాత్రం టిఫిన్ మాత్రం కంపల్సరీగా అందించేయాలి, లేదంటే ఇంకా అంతే సంగతులు. ఇంక ఇక్కడ మా అత్తయ్య టిఫిన్ తినే వాళ్ళకి టిఫిన్ అయితే పెట్టేస్తున్నారు. మా మావయ్య తినేసి టాబ్లెట్స్ వేసుకోవాలి కాబట్టి తనకు కూడా పెట్టేశారు. ఇంకా తనతో పాటు పిల్లలు కూడా తినేస్తున్నారు. ఇంకా మా చిట్టి తల్లి అయితే తినమన్నప్పుడు తినలేదు, కానీ వాళ్ళ తాతయ్య తింటుంటే తనతో పాటు కూర్చొని అయితే తినేస్తుంది.
పట్టుకోవాలంట మళ్ళీ ఆవిడే.
బాగుందా?
బా.
ఇక్కడ బాబు కనిపిస్తున్నాడు కదా, తను మా చిన్నాడు బడుచు వాళ్ళ బాబు అనమాట. హాలిడే అని చెప్పేసి వచ్చాడు శివరాత్రి రోజు. ఇంక ఇక్కడ వీళ్ళు ముగ్గురు కలిపి అయితే తినేస్తున్నారు. బూర్ల కోసం పూర్ణం అనేది ఉండల కింద చేసి అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇంకొక పక్క సోపు కోసం రుబ్బు అయితే కలుపుకుంటున్నాను. ఒక సైడ్ పరమాన్నం అవుతూ ఉంది, ఇంకొక సైడ్ బూర్లు అయితే వేస్తున్నాను నేను. అత్తయ్య ఇవి నేను చేసేస్తాను, మీరు దేవుడి మూల సర్దుకోండి అని చెప్తున్నాను. ఇద్దరం ఒక దగ్గర ఉంటే పని అవ్వదు కదా అని చెప్పేసి ఇంకా అత్తయ్య దేవుడి మూల దగ్గర అయితే సర్దుకుంటున్నారు. ఇంక ఇక్కడ బూర్లు వేయడం అయితే అయిపోయింది. నేను ఇంకా పులిహోర కోసం రైస్ అయితే స్టవ్ మీద పెట్టాను. ఇంక ఇక్కడ మా మావయ్య బట్టలకి పసుపు అయితే రాస్తున్నారండి, బట్టలన్నిటికీ కూడా. మా అత్తయ్యకి మా మావయ్య అప్పుడప్పుడైనా ఇలా హెల్ప్ అయితే చేస్తారండి. మా అత్తయ్య నేను ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నామని చెప్పేసి మా మావయ్య మీకు హెల్ప్ చేస్తాను అని చెప్పి ఇక్కడ బట్టలకి పసుపు అయితే పెడుతున్నారు. ఇక్కడ మాకు ఉన్నారు చూడండి ఎలా కూర్చున్నారో. ఇంక ఇక్కడ నేను పులిహోర చేద్దామని రైస్ పెట్టాను కదా, రైస్ అయిపోయిన తర్వాత ఇక్కడ పులిహోర అయితే కలిపేస్తున్నాను. పండగ రోజు మేము ఏమేమి ఐటమ్స్ చేసుకున్నామంటే పులిహోర, పరమన్నం, బూర్లు, ఇంకా వైట్ రైస్, సాంబార్, ఇంకా అలాగే బంగాళదుంప కర్రీ. నీదా? ఎవరు కొన్నారు? ఏ తాతి? మా చిట్టుతల్లి కోసం వాళ్ళ తాతయ్య నానమ్మ 2 డ్రెస్సెస్ అయితే తీసుకున్నారండి. చూస్తున్నారు కదా మా చిట్టుతల్లి ఎలా పట్టుకొని తిరుగుతుందో. డ్రెస్ తనది అని పట్టుకొని ఎవరికి ఇవ్వట్లేదు, నాది నాది అని పట్టుకొని తిరుగుతుంది. ఓకే అది నీదే, ఇంకా దేవుడికి దండం పెట్టు అంటే చూడండి ఎలా పెడుతుందో.
చదువు రావాలి, ఆరోగ్యం బాగోవాలి అను అమ్మా.
మా చిట్టుతల్లి పుట్టిన తర్వాత వాళ్ళ నాన్నమ్మ తాతయ్య కొన్న ఫస్ట్ డ్రెస్సెస్ అనమాట ఇవి. సో అందుకనే ఏంటో చాలా హ్యాపీ అనిపించింది నాకు కూడా. ఇంకా వాటిని చూసినప్పటి నుంచి వేసుకుంటానని ఒక్కటే గోల్ చేసేసింది. ఇంకా వాళ్ళ నాన్నమ్మ అయితే సర్లే అమ్మ వేసే అని చెప్పేస్తే వేసేసాను అనమాట ఒక గౌను. ఇంకా వంటలన్నీ అయిపోయిన తర్వాత అత్తయ్య దేవుడి మూలన పెట్టేసి వాటన్నిటిని దీపం అయితే పెట్టేసుకున్నారు. మేము ఎప్పుడు కూడా కొత్త బట్టలన్నీ దేవుడి మూలనే పెడతామండి. పండగ రోజు ఏమైతే తీసుకుంటామో ఆ బట్టలన్నీ కూడా ఇలా దేవుడి మూల అయితే పెడతాము. ఇంకా ఎవరైతే పెద్దలు చనిపోయిన వాళ్ళు ఉంటారో వాళ్ళు కూడా తీస్తారండి బట్టలు, వాళ్ళ పేరు కూడా చెప్పి అక్కడ మూలన పెడతామన్నమాట. ఇక్కడ మా అత్తయ్య పెట్టింది మా అత్తయ్య వాళ్ళ అత్తయ్యకి మావయ్యకి అన్నమాట. వాళ్ళ ఫొటోస్ లేవంట, సో అందుకనే ఫొటోస్ అయితే పెట్టలేదు. మా సైడ్ ఫొటోస్ కూడా పెడతారు, అత్తయ్య వాళ్ళ దగ్గర ఫొటోస్ లేవంట, సో అందుకని ఇలాగ వాళ్ళని మనసులో తలుచుకొని అయితే పెట్టేశారు.
ఇంకా మా పూజ అయిన కొద్దిసేపటికి మా అక్క కూడా వచ్చేసారండి. తన డ్యూటీ నుంచి పర్మిషన్ తీసుకొని రావడానికి టైం అయితే పట్టింది. ఇంకొచ్చిన తర్వాత అందరం ఇలా కూర్చొని భోజనం అయితే చేసేస్తున్నాము. అందరం ఒకే దగ్గర కూర్చొని భోజనం చేయడానికి ప్లేస్ లేదు కాబట్టి ఇలా మేము మాత్రం కూర్చొని భోజనం చేసేస్తున్నాము. మా ఇంట్లో ఇంకొక ఫంక్షన్ కూడా ఉందండి. అదే చెప్పాను కదా, మా ఆడపడుచు వాళ్ళ పాప మెచ్యూర్ అయిందని, దాని ఫంక్షన్ కూడా ఉంది. ఆ వీడియోస్ కూడా వస్తాయి. ఇంకా ఆ పని మీద మా అక్క మా చిన్నాడపడుచు ఫంక్షన్కి పిలవడానికి వేరే వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళారు. ఇంకా పిల్లలందరూ మా ఇంట్లోనే ఉన్నారనమాట. మా చిట్టుతల్లి మాత్రం చాలా అల్లరి చేసేసిందండి. ఇంకా లాస్ట్కి ఏదోలా పడుకుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ జెనరేషన్ పిల్లలకి టీవీ ఫోన్ ఉంటే చాలండి. అక్కడ వాళ్ళు టీవీ చూస్తుంటే ఇక్కడ తిని మాత్రం ఫోన్ చూస్తున్నాడు. తినైతే ఎక్కువగా ఫోన్లోనే ఉంటాడనమాట. అయితే ఫోన్ లేకపోతే టీవీ, ఇంకా అలా బొమ్మలు చూస్తూనే ఉంటాడు, లేదా గేమ్స్ ఆడుకుంటూనే ఉంటాడు. ఇంకా మా చిట్టుతల్లి అయితే పడుకొని లేచిన తర్వాత ఈవినింగ్ బాగా ఆకలేస్తుందని అన్నం అయితే అడిగింది. ఇంకా అత్తయ్య అన్నం అయితే పెట్టారు. మధ్యాహ్నం ఎంత తినమన్నా తెలియదు, తనకి ఇష్టమని చెప్పి కొద్దిగా పులిహోర తినింది. ఇంకా ఆడుకొని అలా పడుకుడిపోయిందనమాట. ఇంకా లేవగానే బాగా ఆకలేసేసిందేమో అడిగిందనమాట. మనం పెట్టినప్పుడు తినరు, వాళ్ళకి ఆకలేసినప్పుడే తింటారు ఈ పిల్లలు. ఇంక ఈవినింగ్ అక్క అయితే వచ్చారు పిల్లలు తీసుకుని వెళ్దామని. మా చిన్నాడబొడుచు తిను ఫంక్షన్కి పిలవడానికి వెళ్ళారని చెప్పాను కదా, ఆ పని అయిపోయిన తర్వాత మా చిన్నాడబొడుచుని రోడ్డు దగ్గర దించేసిందంట. అక్కడ ఉండమని తిన్న పిల్లలు తీసుకుని వస్తానని ఇంటికైతే వచ్చారు. ఇది బనానా టైప్ బాక్స్ అట. వాళ్ళన్నీ తీసుకొని వస్తే మా చిరుతల్లేమో తన దగ్గర లాగేసుకుంది. పాపం తినదేమి ఎవరికి ఇవ్వదు, కానీ ఎవరి దగ్గర చూసింది మాట పట్టుకు వచ్చేస్తుంది. ఇంకా అత్తయ్య ఈవినింగ్ అక్కకి తాంబూలం అయితే ఇస్తున్నారు. నాకు కూడా మార్నింగ్ ఇచ్చారండి, అప్పుడు వీడియో తీసుకోలేదు. మా ఆడపడుచు పిల్లలు వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి ఎప్పుడొచ్చినా సరే వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇష్టపడరు. చిన్నప్పుడు ప్రతి పిల్లలకి నానమ్మతో ఉన్న కనెక్షన్ కన్నా అమ్మమ్మతో ఉన్న కనెక్షనే ఎక్కువగా ఉంటుంది కదండి. ఎందుకంటే ఎక్కువగా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాం కాబట్టి అమ్మమ్మతో ఉన్న కనెక్షనే వేరు. సేమ్ చిన్నప్పుడు మేము కూడా ఇంతేనండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి మా ఇంటికి రావాలి అంటే అస్సలు ఇష్టపడే వాళ్ళం కాదు. వీళ్ళని చూసినప్పుడు అప్పుడప్పుడు నాకు అలాగే గుర్తొస్తుంది, అప్పుడు మేము కూడా ఇలాగే ఉండేవాళ్ళం కదా అని చెప్పేసి. ఇంకా అక్క వీళ్ళందరినీ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతుంది. మా చిన్నాడబొడుచు వాళ్ళు మా తోటికోడల వాళ్ళు దగ్గరలోనే ఉంటారనమాట. సో అందుకని పిల్లల్ని తీసుకొని తనైతే వెళ్ళిపోతుంది. రోడ్డు దగ్గర మా చిన్నాడబొడుచు ఉందని చెప్పాను కదండి, బాబుని తన దగ్గర దించేసి ఇంకా పాపని వాళ్ళ బాబుని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతుంది అక్క. ఇదండి శివరాత్రి రోజు మా ఇంట్లో సంక్రాంతి పండుగ ఎలా అయితే చేసుకున్నాము. వీడియో ఎలాగుందో కమెంట్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ నేనైతే ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు నా ఛానల్ ఇలాగే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye.